నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పాలసాగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ విద్యా సంవత్సరంలో పదవ తరగతి ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన, మంచి మార్కులు సాధించిన అల్లూరి ఆల్ఫ్రెడ్ అనే విద్యార్థికి పాఠశాల పూర్వ విద్యార్థి అయిన నరసింహారెడ్డి శనివారం ఐదు వేల రూపాయలు ప్రోత్సాహక నగదు బహుమతిని అందజేశారు. ప్రతి సంవత్సరం పదవ తరగతిలో టాపర్గా నిలిచిన విద్యార్థికి తన వంతుగా ఐదు వేల రూపాయలు అందిస్తానని పల్లె నరసింహారెడ్డి పేర్కొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మురళీధర్ యాదవ్ ఈ సందర్భంగా నరసింహారెడ్డిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వ విద్యార్థులు పల్లె నరసింహారెడ్డి, జయచంద్రారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం దాత నరసింహారెడ్డి తేజ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ తాము చదువుకున్న పాఠశాలలోని విద్యార్థులకు తమ వంతుగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు సేవా దృక్పథం అలవర్చుకోవాలని తెలిపారు.
పరిషత్ ఉన్నత పాఠశాల పాలసగ్రం స్కూల్లో ఈరోజు మేము రావడము, పిల్లలలో టెన్త్ క్లాస్ వచ్చిన ఫస్ట్ వచ్చిన విద్యార్థికి ఐదు వేల రూపాయలు ఇవ్వడం అంటే ఇది నేను ఇచ్చేది కాదు, భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. ప్రకృతి అంతా నాకు ఇస్తుంది. నేను నా వంతుగా నేను ఈ సమాజానికి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నేను చేస్తూ పోతున్నాను. మరి ఇందులో భాగంగా సారు మురళీధర్ సార్ కానీ, మరియు శ్రీనివాసులు కానీ, జయచంద్రారెడ్డి కానీ అందరూ కూడా పూర్వ విద్యార్థులుగా మేము ఫస్ట్ బ్యాచ్ మేము మరి గోల్డెన్ జూబ్లీ కూడా చేశాము. చాలా ఆనందంగా జయచంద్రారెడ్డి బాగా ఇచ్చేసారు ఆ రోజు అంతా. మరి పిల్లలలో ఈ భావన కల్పించాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు మీటింగ్లో నేను మైక్ అడిగాను, ఎవరు ఇవ్వలేదు నాకు. అంతా అయిపోయినాక ఇచ్చారు మైకు. అది తప్పు. ముందలకు మన ఒక మెసేజ్ పంపనీకి ప్రజల పిల్లల అందరికి మిత్రులకు పంపనీకి అడిగితే ఎవరు ఇవ్వలే కాదు, లాస్ట్లో ఇచ్చారు. ఏం చేయాలా ఇచ్చి మరి కాదు. ఇట్లా మా ఊర్లో అయితే ఇంకా కోయిలగుంటలో ప్రతి స్కూల్లో లక్ష రూపాయలు ఇస్తున్నారు పిల్లలు, లక్ష రూపాయల దగ్గర దగ్గర బహుమతులు వస్తున్నాయి. ఈ స్కూల్లో ఎవరు ఇంతవరకు ఉందే సరేమన్నా? ఇంతవరకు ఏది లేదు. మరి ఊరికే ఉండడం కాదు కదా ముందలకు. కాబట్టి ప్రతి స్కూల్లో కూడా పిల్లలకు ఇది ప్రోత్సాహకాలు, వాళ్ళల్లో ఒక గట్టి నమ్మకము, శక్తి వస్తుంది. తల్లిదండ్రులకు చెప్తారు, వాళ్ళు ఎంతో సంతోషపడతారు. మరి అలాంటి స్థితిలో మనము ఉండాలని నేను ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్క విద్యార్థికి కూడా నేను చెప్పేది ఒకటే, తల్లిదండ్రులను మాత్రం గౌరవించండి ఖచ్చితంగా. ఈ ప్రకృతిని మాత్రం ఎప్పుడు ఏమి వాటితో మనం ఆనందంగా గడపాలి జీవితాన్ని. అన్నీ ఇస్తుంది భూమి, గాలి, నీరు, ఆకాశం అంత ఇస్తుందే. మరి అన్నీ ఇస్తుంది. మరి మనం బతుకుతున్నాం హ్యాపీగా. మరి మనము ఏమి చేయలేక పుట్టి ఇక్కడ పుట్టి ఏమి చేయలేకపోతే ఎందుకు ఇడ ఎందుకు ఇడ ఎందుకు మహానుభావులు ఎంతమంది వచ్చి వచ్చి ఎన్నో చేసిపోతున్నారు. మరి మనం కూడా ఏదో ఒకటి చేయాలి కదా జీవితంలో అనేది ఉద్దేశంతో నేను ఆల్రెడీ ఎంతో చేస్తున్నాను. మరి ఇది అంతనే రవ్వంతనే మా లైబ్రేరియన్ కళ్యాణ్ సుందరం అని మద్రాసులో ఉన్నాడు మహానుభావుడు, ఎనభై ఏళ్ళ అతనికి వచ్చేసి తన మొత్తం సంపదను మన సమాజం కోసం ఇస్తున్నాడు.
మరి ఈ రోజు కూడా ఇస్తున్నాడు. మరి మన ప్రభుత్వం కనుకలేవు ఆయన ఇంతవరకు కళ్యాణ సుందరాన్ని. అమెరికన్ ప్రభుత్వం best person in the world అని ఆయనకు ముప్పై కోట్లు నగదు బహుమతి ఇచ్చారు. ముప్పై కోట్లు ఇస్తే ముప్పై కోట్లను మూడు రోజులు పనిచేసినాడు మద్రాసులో మహానుభావుడు. అలాంటి వ్యక్తులు ఉన్నారు గొప్పవాళ్ళు. మరి మన ప్రభుత్వం మొన్న గాడి మన పద్మశ్రీ అవార్డు మొన్న ఇచ్చారు, మొన్న లాస్ట్ టైం ఇచ్చినారు ఆయనకు. ఇంతవరకు కనుకలేదు ఆయనకు, ఎప్పుడో నుంచో ఆయన చేస్తున్నాడు మహానుభావుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళే, ప్రతి ఒక్కరిలో ఆ శక్తి ఉంది. కానీ చేయాలనే తపన రావాలి, వచ్చేసి భగవంతుని యొక్క ఇచ్చ కూడా కావాలి, భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కావాలి, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కావాలి, గురువుల యొక్క కటాక్షం, కృపా కటాక్షం కావాలి. అందరిది ఉంటేనే చేయగలమని నేను తెలియజేస్తూ సార్ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ కూడా ప్రతి సంవత్సరం కూడా నేను ఉన్నన్నాళ్ళు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్లకు మరి ఐదు వేల రూపాయలు ఇస్తూ వస్తానని సభాముఖంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్.